Bangarame amma బంగారము, నూరేళ్ళు నిన్ను కొలిచిన తీరు నా రుణము. బంగారమే అమ్మ బంగారము. పేగు తెంచి నాకు ప్రేమ పంచి, లాలపోసి జోల పాట పాడి, ఊయలూపి ఉగ్గు పాలు తాపిన తల్లి బంగారమే. బంగారమే అమ్మ బంగారము, నూరేళ్ళు నిన్ను కొలిచిన తీరు నా రుణము. బంగారమే అమ్మ బంగారము. అమ్మతనము కొరకు ఆరాటమే పడుతూ ఆలయాల్లో ఎక్కి మొక్కావు ప్రతి మెట్టు. అనుభవించినావు పురిటి నొప్పుల బాధ, పుణ్యమంటూ తల్లి నిన్నెట్ట కొలిచేది. ఒక మాంసము ముద్దకు రూపమే ఇచ్చి కడవరకు తరగని కరుణ పంచిన తల్లి, ఏ స్వార్థమెరుగదు నీ ప్రేమ ఓయమ్మ బంగారమే. బంగారమే అమ్మ బంగారము, నూరేళ్ళు నిన్ను కొలిచిన తీరు నా రుణము. బంగారమే అమ్మ బంగారము. తప్పటడుగులు వేస్తూ తడబడితే ఓయమ్మ తల్లడిల్లి ఒడిల ఓదార్చుకున్నావు. చందమామను చూపి కథలెన్నో చెప్పుతూ నా కడుపు నింపి నీ ఆకలిని మరిచావు. నాన్న భుజము కాయ కాసేల మోస్తనే ఈ కొడుకు ఇంతటి వాడయినాడమ్మ, నిన్నెట్ల మరుతునే ఓ తల్లి ఎంకటమ్మ. బంగారమే బంగారమే అమ్మ బంగారము, నూరేళ్ళు నిన్ను కొలిచిన తీరు నా రుణము. బంగారమే అమ్మ బంగారము. నాన్న కన్నా కలల రూపాని వన్నావు, నలుగురిలో నా పేరు నిలబెట్టమన్నావు. ఎదగాలి ఓ కొడుక ఈ లోకమందున, ఏనాడు ఎవ్వరికి కీడై బ్రతకొద్దు. ఎదుగుతుంటే మురిసిపోయావు ఓ తల్లి, ఎదల కద్దుకొని లోకాన్ని మరిశావు. కనిపించే దైవాలు మీకన్నా నాకెవరు బంగారమే. బంగారమే అమ్మ బంగారము, నూరేళ్ళు నిన్ను కొలిచిన తీరు నా రుణము. బంగారమే అమ్మ బంగారము.
పేగు తెంచి నాకు ప్రేమ పంచి లాలపోసి జోల పాట పాడి ఊయలూపి ఉగ్గు పాలు తాపిన తల్లి బంగారమే బంగారమే అమ్మ బంగారము. నూరేళ్ళు నిన్ను కొలిచిన తీరు నా రుణము బంగారమే అమ్మ బంగారము.